నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చికాగో అమరవీరుల స్ఫూర్తితో కార్మిక హక్కుల రక్షణకై పోరాటం చేద్దామని భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం. హరిత పిలుపునిచ్చారు. గురువారం బైంసాలో మేడే సందర్భంగా ర్యాలీ నిర్వహించి ఐబీ వద్ద ఎర్రజెండాను ఎగురవేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిర్మల్ జిల్లా వ్యాప్తంగా బీడీ, హాస్పిటల్, అంగన్వాడీ, కేజీబీవీ, ఆశా, హాస్టల్ ఇతర అనేక రకాల లక్షలాది మంది కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని, ప్రధానంగా బీడీ కార్మికులు జీవనభృతి ఇవ్వాలని, బీడీ పరిశ్రమను నాశనం చేసే కొత్త చట్టాన్ని రద్దు చేయాలని, కనీస వేతనాల జీవోని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. కార్మికుల సమస్యలు కార్మికుల సమస్యలు
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇవ్వాలి కార్మికులకి కనీస పెన్షన్ తొమ్మిది వేలు
ఇవ్వాలి, ఇవ్వాలి.
రద్దు చేయాలి.
కానీ ఏం కాదు, కానీ అది చేసి చేసి ముంగట్రా.
మేడే మేడే ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జోహార్ చికాగో మన వీరులకు, జోహార్ చికాగో మన వీరులకు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏకం కండి, ఏకం కండి. జోహార్, జోహార్, జోహార్.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ మెంబర్ను. ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడే జెండాను బైంసా మండల కేంద్రంలోని ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కార్మికులు మేడే పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగానే ఈరోజు బైంసాలో ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు అమెరికా దేశంలోని చికాగో నగరాన పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో కేవలం ఎనిమిది గంటల పని పని తగ్గింపు కోసం ఈరోజు ఆరుగురు కార్మికులు ప్రాణ త్యాగాలతో అర్పించిన రోజు ఈరోజు మేడే. ఇవాళ వారి రక్తంతో రక్తం చిందించిన రోజు, వారి రక్తంతోనే ఈ రోజు ఎర్ర జెండా ఏర్పడింది. ఆరుగురు కార్మికులు బలి అయినారు. అదే విధంగా ఏడు ఏడుగురు కార్మికులు ఉరికంబం ఎక్కారు. ఏడుగురు కార్మికులు ఉరి శిక్షకులకు గురైనారు. కేవలం ఇవాళ పని గంటల తగ్గింపు కోసమే ఆనాడు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం తమ ప్రాణాలను పనంగా పనంగా పెట్టి ఈ రోజు ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకొని ఈరోజు ప్రపంచ కార్మికులకు, దేశవ్యాప్త కార్మికులకు స్ఫూర్తిగా నిలిచినారు. ఇవాళ దేశ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈ రోజు వారి పాలిట శాపంగా మారుతున్నాయి. అదేవిధంగా ఏవైతే పోరాటాలు సాధించుకున్న కార్మిక చట్టాలన్నిట్లను కూడా ఇవాళ చట్టబద్ధ హక్కులు లేకుండా కాలరాస్తున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు మరీ ఒక్కసారి పన్నెండు గంటల నుంచి పదహారు గంటల పనిని మరొక చీకటి రోజుని ఈరోజు ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. ఇవాళ నాలుగు నాలుగు లేబర్ కోడ్ల వల్ల ఈరోజు యూనియన్లు పెట్టుకునే పరిస్థితి లేదు. కార్మికులను మళ్ళీ కూడా నట్టేట మంచు ముంచే పరిస్థితిలో ఇవాళ ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. తక్షణమే ఏవైతే కార్మికుల పాలిట కార్మికులను నాశనం చేసే నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, అదేవిధంగా కార్మికులకు సుప్రీంకోర్టు రెండు వేల పదహారులో కనీస వేతనము పద్దెనిమిది వేలు ఇచ్చిన తీర్పును సమాన పనికి సమాన వేతనాన్ని అమలు చేయాలని, అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వర్కర్లందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలని, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులను కూడా నాశనం చేసే పరిస్థితిలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. అదేవిధంగా బీడీ పరిశ్రమను కాపాడుకోవడానికి కోప్టా చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని, అదేవిధంగా పెరుగుతున్న అధిక ధరలన్నింటినీ కూడా తగ్గించాలని ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.